క్రీస్తు యేసునందు ప్రియమైన సంఘమా, ప్రియ విశ్వాసులారా, పరిశుద్ధుడైన యేసు క్రీస్తు శుభనామమున కూడొచ్చిన విశ్వాసులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రార్థనా దినపు రోజున మనము ఏ వాక్యాన్ని అయితే ధ్యానించుకోవాలనుకుంటున్నామో ఒకసారి చూద్దాం. నిత్యత్వపు రక్షణ భద్రత, ETERNAL SALVATION SECURITY. మిగిలిన సంఘాల్లో ఎక్కడా కూడా ఈ ETERNAL SALVATION SECURITY గురించి వివరించరు. అది బాగా లోతైన జ్ఞానము కలిగిన వారు మాత్రమే ఈ ETERNAL SALVATION SECURITY గురించి ధ్యానం చేస్తూ ఉంటారు. మనం అనేక సార్లు చేసాం. ఈరోజు కూడా ఒకసారి మళ్ళా ఎటర్నల్ సెక్యూరిటీ, నిత్యత్వపు భద్రత అంటే ఏంటో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఈ చేయి, హ్యాండ్, 5 వేళ్ళు తీసుకుని ఈ 5 వేళ్లకు 5 పేర్లు పెట్టడం జరిగింది. దీని నుంచి కొంత సమాచారాన్ని మనము గ్రహిద్దాం. దీనికి ఈ యొక్క హ్యాండ్కి పేరేం పేరు పెట్టడం జరిగిందంటే, నేనే పెట్టాను అది, 5 fingers of faiths of saved ones, రక్షింపబడిన వారి విశ్వాసాల 5 వేళ్ళు. ఈ 5 ఫింగర్స్, ఈ 5 ఏళ్ళు 5 విశ్వాసాలు మనకి. 5 విశ్వాసాల్లో మనము ఈ 5 విశ్వాసాల్లో పూర్తిగా వాటి వెంబడి ఉన్నాం గనక, వాటిలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం గనక మనము దేవుని పిల్లలము, దేవుని విశ్వాసులం అవుతున్నాం. ఈ 5 ఫింగర్స్ ఆఫ్ ఫెయిత్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఈ బొటన వేలు ఏం తెలియజేస్తుందంటే దేవుడు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, యోహాను 3:16. రెండవ వేలు దేనిని తెలియజేస్తుందంటే, నేను స్వతహాగా పాపిని, జన్మతః పాపిని, నా తల్లి గర్భమునందే పిండముగా ఉండగానే నేను పాపిని, ఆదాము వలన, తొలి ఆదాము వలన నేను పాపిని అని తొలితగా మనము we are sinners అని మనం ఒప్పుకున్నాము, ఒప్పుకోవాలి. దీనికి ఈ ఫింగర్, రెండో ఫింగరు రోమా 3:23లో నేను దేవుని దృష్టికి పాపిని అని ఒప్పుకుంటున్నాం, ఒప్పుకున్నాం కూడా. మూడో finger, Christ has died for me, నా కోసం, మన కోసం అని కాకుండా మనందరి కోసం ఆయన చనిపోయాడు. నా స్వకీయ రక్షకుడు, నా కొరకు ఆయన చనిపోయి ఉన్నాడు. రోమా 5:8. Christ has died for me. మూడవ ఫింగర్ అంటే మూడవ విశ్వాసం. నాలుగవ విశ్వాసం ఏంటంటే యేసును విశ్వసించుట. ఆయనను విశ్వసించేవారు రక్షింపబడతారు. యాక్ట్స్ అపోస్తల కార్యములు 16:31. ఆయన నమ్మ మనం ఆయన్ని విశ్వసిస్తున్నాం. నమ్మిన వారందరూ కూడా ఐదవ విశ్వాసం ఏంటంటే పరలోక రాజ్యానికి వారు వెళ్తారు. వారి యాత్ర ముగిసిపోయిన తర్వాత పరలోక రాజ్యానికి వెళ్తారు. మనము church of గాడ్లో 7 స్టెప్స్ మన డాక్టర్ నన్ను ఎలా నేర్చుకుంటామో, ఇది పరలోక రాజ్యానికి వెళ్ళడానికి 5 రకాలైనటువంటి విశ్వాసాల గురించి మనం చూసాం. ఇప్పుడు నెంబర్ 1, దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నాడు. నెంబర్ 2, నేను స్వతహాగా పాపిని. నెంబర్ 3, యేసు శిలువమ్రాను మీద మరణించి ఉన్నాడు. నెంబర్ 4, నేను యేసును విశ్వసిస్తున్నాను కాబట్టి నేను స్వర్గానికి వెళ్తాను నా యాత్ర ముగిసిన తర్వాత. ఇది బేసిక్ కాన్సెప్ట్స్. ఇక్కడ మీకు బాప్తీసంగా ఉంచండి, మీరు బంగారము కొయ్య, బంగారము వెండి వెలగలరాలతో జీవితాన్ని నిర్మించుకోండి. ఈ విధానంలో మనం ఏం చెప్పట్లేదు. ఓన్లీ పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి ఇవి ఆచరించాలి. బేసిక్ అంటే మూలమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. విశ్వాసం ఉంచితే చాలు యేసునందు. రోమా 16:31లో ఉంటుంది, విశ్వసించిన వారంతా కూడా పరలోక రాజ్యానికి వెళ్తారు. క్రియలు ఏంటంటారా? మురికి గుడ్డలు. ఒకవేళ క్రియలు బాగాలేకపోతే వాళ్ళు పరలోక రాజ్యాన్ని కోల్పోరు, కానీ వారు రివార్డ్స్, అవార్డ్స్, బహుమతులను కోల్పోతారు. వాటి గురించి కూడా చూద్దాం. సో ఈ 5 ఫింగర్స్ యొక్క faiths, 5 fingers of faiths of saved ones మీరు గుర్తుపెట్టుకోవాలి. మొదటి ఫింగర్ ఏంటి, రెండో ఫింగర్, మూడో ఫింగర్, 4, 5 మీకు పూర్తిగా అర్థమైపోయి ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఇవి మనం అన్నీ ఆచరించాం. ఎవడైనా కొత్తవాడు ఎవడైనా వచ్చినప్పుడు ప్రభులోకి రావాలంటే, బాబు ఈ 5 స్టెప్స్లో నువ్వు నమ్మితే పరలోకానికి వెళ్తావని మనం చెప్పచ్చు. మనం అసలైనటువంటి ముఖ్యమైనటువంటి సందేశంలోకి వచ్చేస్తాం. ఈ ముఖ్యమైన సందేశం ఏంటంటే, దేవుని రక్షణ కృప అనే పరలోకపు పిడికిలిలో నిత్యత్వపు రక్షణ భద్రత. సింపుల్గా చెప్పాలి అంటే నిత్యత్వపు భద్రత. Once you are saved, you will not be lost. ఒకసారి రక్షింపబడిన తర్వాత నీవు ఆ రక్షణ బహుమానాన్ని పొందకుండా ఉండలేవు. అంటే రక్షింపబడడం వల్ల వచ్చేటువంటి ఆశీర్వాదాలు నీ ఎవడు తీసేయలేడు. అంటే విశ్వాసము ద్వారా సంక్రమించినటువంటి బ్లెస్సింగ్స్ని, అవి ఎటర్నల్ బ్లెస్సింగ్స్ అయినా లేకుంటే భౌతికమైనటువంటి బ్లెస్సింగ్స్ అయినా వాటిని ఎవడు దొంగిలించలేడు. ఇక్కడ రెండు చేతులు ఉన్నాయి. ఒక చెయ్యేమో తండ్రి అయిన దేవుడు, ఈ హ్యాండ్, ఈ మధ్యలో ఈ కిందదేమో యేసుక్రీస్తు, మధ్యలో మనమేమో మనం ఉన్నాం, మన ఆత్మ ఉన్నది, మన సోల్ ఉంది, స్పిరిట్ ఉంది. ఈ మనల్ని తండ్రి అయిన దేవుడు క్రీస్తు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పిడికిల నుంచి మనకు కలిగినటువంటి ఆ రక్షణ అనేటువంటి మహాభాగ్యం నుంచి ఎవరూ తొలగించలేరు. అలా తొలగించకుండా ఉండేటువంటి విధంగా మనము బ్రతుకున్నంత కాలము కూడా హోలీ స్పిరిట్ పనిచేస్తూ ఉంటుంది. అందుకనే దీనికి ఒక చక్కటి పేరు పెట్టడం జరిగింది. We are eternally secure in the eternal grip of God's saving grace.
మనల్ని ఎవడు ఈ రక్షణ భాగ్యం నుంచి తీసేయలేడు. యేసును నమ్ముట ద్వారా వచ్చిన రక్షణను బ్రతికుండగా ఎవడు తిరస్కరించలేడు, బ్రతికుండగా ఎవరు దొంగిలించలేడు. దీనికి మొదటి వాక్యం చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. అంటే ఇది మీరు వాక్యం విన్నారు, యేసు ప్రభువుని రక్షణ సువార్త విన్నారు, యేసునందు విశ్వాసముంచారు, మిమ్మల్ని అందరినీ కూడా ఆత్మచేత ఆయన ముద్రించాడు. ఈ ముద్ర నుంచి మిమ్మల్ని ఎవడు తప్పించలేడు అని అర్థం వస్తుంది. ఇంగ్లీష్లో చూస్తే In him you are also trusted after you heard the word of truth, the gospel of your salvation, in whom also having believed you are sealed with the Holy Spirit of the promise. సరే, telugu తర్జుమాకి సూటబుల్గా ఈ ఇంగ్లీషు నుంచి కనిపించట్లేదు, అందువల్ల గూగుల్ ట్రాన్స్లేషన్ చేస్తాను. అది సరిగ్గా అనిపించింది నాకు. దాంట్లో ఎలాగందంటే, మీ మోక్షానికి సువార్త అయిన సత్యవాక్యాన్ని మీరు విన్న తర్వాత మీరు విశ్వసించారు ఆయన్ని. అంటే బాగుంది, నైస్. మోక్షానికి ఒక సువార్త అయిన సత్యవాక్యం మీకు చెప్పబడింది బిగినింగ్లో, కాబట్టి ఆయనను మీరు నమ్మారు, మనస్ఫూర్తిగా నమ్మారు. దేవునికి వందనాలు. వీరిలో కూడా నమ్మకముతో మీరు వాగ్దానం యొక్క పరిశుద్ధాత్మతో మూసివేయబడ్డారు. మీకు ఏం వాగ్దానం ఇవ్వబడిందంటే, మీరు ఆ నమ్మకం ఉంచడం వల్ల పరిశుద్ధాత్మతో ముద్ర వేయబడ్డారు. అది అప్రోప్రియేట్. మూసివేయబడ్డారు కంటే పరిశుద్ధాత్మతో మీరు ముద్ర వేయబడ్డారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మోక్షానికి వెళ్ళడానికి మీరు సత్య సువార్తను విని యేసు ప్రభువుని నమ్మి ఉన్నారు కనుక మీరు మిమ్మల్ని ఎవడు దొంగిలించకుండా ఉండేటువంటి విధముగా పరిశుద్ధాత్మ చేత మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవునికి వందనాలు. ఈ పిక్చర్ యొక్క అర్థం అదే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. రెండవ వాక్యం ఏంటంటే యోహాను సువార్త 10వ అధ్యాయము 28-29లో చూసినట్లయితే, నేను రక్షింపబడిన వారికి నిత్య జీవమునిచ్చుచున్నాను. అంటే గొర్రెల కింద మనల్ని ఆయన ఇక్కడ పేర్కొంటున్నాడు. నా గొర్రెలకు నేను నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు. నశింపవు అంటే నరకానికి పోవు. ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. యేసుప్రభు చెప్తున్నాడు, నా చేతిలోంచి ఎవడు కూడా అపహరింపలేడు. ఇంకా ఏమంటున్నాడంటే, వాటిని అంటే రక్షింపబడిన వారిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. పైన అంటున్నాడు యేసుప్రభు, నేను నిత్యజీవం ఇచ్చాను ఈ గొర్రెలకు, ఈ విశ్వాసం కలిగిన వారికి నా చెయ్యి అంటున్నాడు. నా చేతిలోంచి ఎవడు అపహరింపడు అంటున్నాడు. 29వ వచనం, నా తండ్రి చేతిలో నుంచి ఎవడునో వాటిని అపహరింపడు. అంటే యేసు చేతిలో ఉంటే దేవుని చేతిలో ఉన్నట్టే లెక్క. గాయపడినటువంటి, రంధ్రాలు కలిగినటువంటి, మేకులతో కొట్టబడినటువంటి రెండు చేతులతో మానవాళిని ఆయన ఆహ్వానిస్తున్నాడు. రక్షణ పొందండి, నన్ను నమ్మండి, సిలువ కార్యాన్ని నమ్మండి, రక్తంతో పాపాలు కడిగేసుకొనండి. దానిలో కొద్దిమంది మాత్రమే ఆయన మాటలు వింటూ ఆయన విశ్వసిస్తున్నారు. ఈ సత్య సువార్తను మోక్షము చేరడానికి సత్య సువార్త మీకు చెప్పబడినప్పుడు మీరు దానిని అంగీకరించి ఉన్నారు గనుక ఆ రక్షింపబడిన వారి యొక్క ఆత్మలను నేను భద్రంగా ఉంచుతాను. సాతానుడు వాటిని నా యొద్ద నుండి తీసివేయలేడు. మనం ఏమన్నా దూరంగా పోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ లేకుంటే అబద్ధ బాధకుడు సాతానుడు మిమ్మల్ని యేసు చేతిలోంచి బలవంతంగా లాక్కుపోయి మీకు ఇష్టమైతే బలవంతంగా వెళ్ళిపోతే ఏమవుతుందో నేను చెప్పలేను. కానీ మీరు యేసుతో పాటు ఆయన మాటలు వినేవారుగా మీరు ఉన్నట్లయితే మిమ్మల్ని అపవాది కానీ దుర్బోధలు కానీ తోడేళ్ళు సంచరిస్తున్నాయి గొర్రె చర్మము కప్పుకొని, అలాంటి బోధకులు బోధల నుండి కానీ మీరు మిమ్మల్ని ఎవడో అపహరింపలేడు.
మిమ్మలను ఆయన చేతిలో నుంచి ఎందుకు అపవాది దొంగిలించలేడు అంటే, మీ మీద ఓ ముద్ర పడిపోయింది. ఆ ముద్ర పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ అనే సంచికరు. కనుక ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆయనను విశ్వసించడం వలన మనకు నిత్యత్వపు భద్రత కలుగుతుంది. దీనిని మనం అపవాది చేతిలో నుండి మనలను యేసు ప్రభు చేతిలో నుండి అపవాది చేతిలోనికి వెళ్ళేటువంటి అవకాశమే ఉండదు. మనం గృహంలో ఉంటాం, సేఫ్టీగా ఉంటాం. 12 గంటలైనా మనకు భయం ఉండదు, రాత్రి 1 గంట అయినా భయం ఉండదు. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు ఉంటారు, లేక బంధువులు ఉంటారు, లేకుంటే భార్య భర్త అంతా కలిసి ఉంటారు, బిడ్డలు హ్యాపీగా ఉంటారు. 12 గంటలకి నీకు నువ్వే తలుపు తీసుకుని బయటకు రోడ్డు మీదకి వెళ్తే there won't be any sort of security. దానికి నువ్వే కారణమవుతావు. నీకు నువ్వే వెళ్ళిపోతే ఏమవుతుందో అన్నది నేను చెప్పలేను. కానీ బలవంతంగా నిన్ను గృహంలోంచి, అంటే యేసు చేతిలోంచి ఎవడును నిన్ను దొంగిలించలేడు, అనగా అపవాది దొంగిలించలేడు. అపవాది దొంగిలించి నరకానికి పంపించలేడు అని అర్థం చేసుకోవాలి ప్రియమైన వాళ్ళారా. This is called eternal security. We the members of Church of God, we strongly believe this concept, eternal salvation security. మనము బోర్న్ అగైన్ క్రిస్టియన్స్, తిరిగి జన్మించిన యేసుని ఎప్పుడైతే అంగీకరించి మనం బాప్తీసం పొందామో అప్పుడు బోర్న్ అగైన్ క్రిస్టియన్స్ అని అంటారు వాళ్ళని. ఈ బోర్న్ అగైన్ క్రిస్టియన్స్ చనిపోయిన తర్వాత, లేక ఆయన మధ్యాకాశానికి ప్రభు వచ్చినప్పుడు పైకి వెళ్ళిపోతే, they may lose gifts. వాళ్ళు బహుమానాల్ని కోల్పోవచ్చు. రక్షింపబడిన వారందరికీ బహుమానాలు ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. బహుమానాలు కోల్పోవచ్చు, ఈ లోకంలో ఆయుష్ ఉన్నంత వరకు బ్రతికి తర్వాత ప్రాణాలు కోల్పోవచ్చు. కానీ బహుమతులు లేకపోయినా, ప్రాణాన్ని మనం ఈ లోకంలో కోల్పోయినా, పరలోకములో బహుమానాలు మనం కోల్పోయినా, మనకు రక్షణ నుండి మనల్ని ఎవడు తప్పించలేడు. ఎంత గొప్ప భాగ్యం ఇది. You may lose your life in this world. నీ ప్రాణాన్ని నువ్వు పోగొట్టుకోవచ్చు. You may lose crowns in the eternity. పరలోకములో క్రౌన్స్ని నువ్వు పోగొట్టుకోవచ్చు.
అయితే పరలోకానికి వెళ్ళడం అనే దానిని ఎవడనూ ఆపలేడు. విశ్వాసులు పరలోకానికి వెళ్ళడము అనే దానిని ఎవడనూ ఆపలేడు. ఇదే ఎటర్నల్ సెక్యూరిటీ. ఎంత భాగ్యం ఇది! నీ క్యారెక్టర్ బాగా బిల్డప్ అయ్యి ప్రభు కొరకు ఆకాంక్షించుకుంటుంటే 5 రకాలైనటువంటి అవార్డ్స్ వస్తాయి. మనం చాలాసార్లు చూసాం. ఏంటి అవార్డ్స్ ఇచ్చేటప్పుడు ప్రభు వస్తాడు, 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 మధ్యాకాశానికి వస్తాడు, మమ్మలను ఏదో దినమున తీసుకుని పోతాడు, లేక మృతులైన వారు తొలుతగా లేస్తారని ఈ కాన్సెప్ట్ని బిలీవ్ చేస్తూ నమ్మే వాళ్ళకి ఖచ్చితంగా ఒక అవార్డు వస్తుందని చెప్పాను. క్రౌన్. ఏ క్రౌన్ అది? క్రౌన్ ఆఫ్ రైచస్నెస్, నీతి. రోమీయులకు రాసిన పత్రిక 5:9లో యేసుక్రీస్తు రక్తము వలన మీరు నీతిమంతులుగా తీర్చబడి ఆ ఉగ్రత నుంచి మీరు తప్పించుకొనబడుతున్నారు అనే వాక్యము దివ్యమైన వాక్యం ఉంది. రోమా 5:9. నీతిమంతులు మాత్రమే పరలోక రాజ్యంలోనికి ప్రవేశించగలుగుతారు. మనము నీతిమంతులం కాదే. We are righteous because of the blood of Jesus. నమ్ముట వలన అది సాధ్యమవుతుంది. దీనికి పలు రకాలైన రెఫరెన్స్లు ఉన్నాయి. ఈ క్రింది భాగంలో, ఈ యొక్క స్లైడ్ క్రింది భాగంలో ఇచ్చిన అన్నీ కూడా ఇంతే. అంటే ఒకసారి రక్షింపబడిన వాడు ఆ రక్షణను, అంటే పరలోక భాగ్యాన్ని కోల్పోడు. బహుమానాలు రాకపోవచ్చు. ఏమి నా యేసు ప్రభుని నమ్మాడు కానీ క్యారెక్టర్ బిల్డింగ్ బాగాలేదనుకోండి, సమాజానికి మంచి కార్యాలు చేయలేదనుకోండి, ఆత్మలు రక్షించలేదనుకోండి, తోటి విశ్వాసుల్ని ప్రేమగా ఏదైనా వాళ్ళ ఆపదలో ఉంటే అడ్డుకోలేదనుకోండి, they will not lose the salvation but lose the awards and appreciation పరలోకంలో. దేవుని సంఘాల్లో తర్ఫీదు ఎలా ఉంటుందో మీకు మొదటి నుంచి నేను చెప్తున్నాను. రక్షింపబడిన వారిని రక్షణ మార్గములో కడవరకు నడిపించడమే మన church of god యొక్క మూల సూత్రం. రక్షింపబడిన వారు ఇక్కడికి రండి, రక్షణ పొందండి అనే కాన్సెప్ట్ మనకు ఉండదు. అందుకనే రక్షణ పొందిన వాళ్ళు రొట్టె ద్రాక్షరసాన్ని పుచ్చుకుంటూ ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకునేటువంటి విధానంలో ఎవరైనా కొత్త వారు వచ్చినప్పుడు వాళ్ళు ఈ లోకపరంగా పెద్దవాళ్ళు అయినప్పటికీ, గొప్పవారైనప్పటికీ, గొప్పగా చదువుకున్న వారైనప్పటికీ, మంచి ఉద్యోగస్తులైనప్పటికీ, అధికారులైనప్పటికీ ముందు వరుసలో వాళ్ళని కూర్చోబెట్టాం మనం.
అదే కాకుండా వారికి రొట్టె ద్రాక్షరసాలు మనం ఇవ్వం. ఎందుకంటే మనం తెలుసు, మనమంటే ఏంటో ఒకరినొకళ్ళు తెలుసు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు కదా. వాళ్ళు క్రైస్తవులు అని చెప్పుకున్నంత మాత్రాన వాళ్ళు మరి నియమాలన్నిటికీ బద్దులుగా ఉన్నారని మనం చెప్పలేం కదా. కాబట్టి వెనక్కి కూర్చోండి సార్ ప్లీజ్ అని మనం చెబుతున్నాం. అలాగే అయితే రిమెంబరెన్స్ అయిపోయిన తర్వాత ముందు ఒకవేళ కావాలనుకుంటే మనము ముందు పెట్టవచ్చు, లేకపోతే పెట్టకపోవచ్చు. పెట్టకపోయినా పర్వాలేదు. అయితే మనం ముందుగా చెప్పుకుంటే వాళ్ళు బాధపడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అలాగే మనం చేస్తున్నాం ప్రియమైన వాళ్ళారా. మనము రక్షణను కోల్పోము. ఒకవేళ మనము విశ్వసించిన రక్షణని కోల్పోతాము అనేటువంటి భావన ఏదైనా ఉంటే ఎప్పుడో మనము రక్షణను కోల్పోయే వాళ్ళముగా ఉండేవాళ్ళం. ఏదో ఒక చెడ్డ పని చేయడం వలన రక్షణ కోల్పోతాడు అనే భావన ఉందనుకోండి, అదే రోజున రక్షణ కోల్పోయిన పరిస్థితి ఏర్పడుతుంది. చెడ్డ పనులు చెయ్యమని కాదు, కానీ చెడ్డ పనులు చేయటం వలన శిక్ష వస్తుంది, ఫలితం అనుభవిస్తాం. అయినప్పటికీ చెడ్డ పనులు నరకానికి పంపవు విశ్వాసిని. ధైర్యంగా బతకండి, బ్రతికినంత కాలము యేసులో నమ్మకంగా ఉండండి. దేవునికి వందనాలు. మనము ఆయన మేపెడి గొర్రెలము కనుక మనము ఎన్నడను నశించము. ఎందుకంటే మనము నశించకుండా ఉండేటువంటి విధముగా పరిశుద్ధాత్ముడు మన మీద ముద్ర వేయబడి ఉన్నాడు. దేవుడు ఆ విధముగా మన మీద పరిశుద్ధాత్మని యొక్క ముద్ర, sealed by the Holy Spirit. కనుకనే మనము అందరము కూడా యేసు చేతిలోను దేవుని చేతిలోను పరిశుద్ధాత్మ చేత ముద్ర వేయబడిన వారముగా భద్రముగా ఉండి ఉన్నాము. దేవునికి వందనాలు. ఎంత గొప్ప వార్త! మీరు చేసేటువంటి పనులు పరలోకానికి మిమ్మల్ని తీసుకెళ్ళవు. మీ విద్యార్హతలు పరలోకానికి తీసుకుని వెళ్ళవు. మీ సంఘములో మీ యొక్క కేడరు, మీ యొక్క స్థాయి పరలోకానికి తీసుకుని వెళ్ళదు మిమ్మలను. ఒకవేళ మీరు పొరపాటున ఒక పాపంలో పడిపోతే ఆ పాపం మిమ్మల్ని నరకానిలో తోసేయదు.
మన పాపములు బట్టి ఆయన శిలువ మ్రాను మీద మనం పొందవలసినటువంటి శిక్షను ఆయన భరించి ఉన్నాడు కనుక ఎన్నడూను మనము పాపం పొందేటువంటి శిక్షణ పొందము. కనుక మనము ఆయన యొక్క ప్రేమలో ముందుకు పోదాం. ఈరోజు పాస్టమ్ గారు మీకు వాక్యాన్ని పంపిస్తూ ఒక వాక్యాన్ని ఆమె చెప్పారు మీకు. దేవుని యొక్క కాపుదల మీ మీద ఎల్లవేళలా ఉండాలి అంటే మీరు ఆయనతో నడవాలి, వెంబడించాలి. అంతే, సింపుల్ వాక్యం. మీ మీద దేవుని వాత్సల్యత కురిపించబడాలి అంటే మీకు అవసరం వచ్చినప్పుడు, మీరు ఆపదలో ఉన్నప్పుడు దేవుని యొక్క అండ మీకు ఉండాలి అంటే మీ పరీక్షల్లో, మీ ఉద్యోగముల్లో, మీ ప్రయాణాల్లో, మీ బ్రతుకుల్లో ఆయన అండ ఉండాలి అంటే ఆయనతో పాటు నడు. వారం అన్ని దినాలు ఆయన్ని వదిలేస్తావు. ఆపద వచ్చినప్పుడు ప్రభువా ప్రభువా అని కేకలు వేస్తే వస్తాడు నీ దగ్గరికి. ఎందుకు రావాలని నేను ప్రశ్నిస్తున్నాను. ఆయన తో పాటు నువ్వు నడిచినప్పుడు నీతో పాటు ఆయన నడిచి అవసరం ఉన్నప్పుడు నిన్ను ఆయన ఆదుకుంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఆలోచించేయండి, దేవుడు ఎంత గొప్పవాడు. నమ్మితే చాలు, యేసును విశ్వసిస్తే చాలు, పరలోక భాగ్యం వస్తుంది. నా చేతిలోంచి కానీ దేవుని చేతిలోంచి కానీ ఎవడను మిమ్మలను అపహరింపలేడు. యోహాను 10:28-29 మనం చూస్తున్నాం. నా గొర్రెలు ఎప్పుడూ నశింపవు. నశించబడడానిక యేసు చేత మనము పిలువబడి ఈ దేశంలో, ఈ ప్రాంతంలో మనము ఆయన సాక్షులుగా ఉంటున్నాం. రక్షింపబడిన వారముగా కడ వరకు కూడా అచంచలమైనటువంటి విశ్వాసంతో మనము ముందుకు పోవాలి. కారణం ఏంటంటే నష్టమైన కష్టమైన ఆయన భుజం మీద వేసుకుంటాడు, ఆయన శరీరం మీద వేసుకుంటాడు. మన పాప భారానంతా ఆయన వేసుకుని శిలువ మ్రానుకు కొట్టి ఉన్నాడు. ఆ రెండు చేతులలో ఉన్న రెండు రంధ్రాలను చూడండి. ఆ రెండు చేతులను ఆయన ఉపయోగించి మనల్ని అనుదినము ఆయన మనల్ని కాపాడుతున్నాడు. ఆయన చేతులే కాదు, దేవుని చేతులు కూడా మనతో పాటు ఎప్పుడు కూడా అవి ఉండే విధముగా దేవుడు మనల్ని సంరక్షిస్తున్నాడు. మన యాత్ర ముగిసే వరకు, అనంతరము పరలోకానికి ఆ చేతులే మనల్ని తీసుకుని వెళ్ళి ఆ నిత్యత్వంలో మనల్ని అనుదినము కూడా సంతోషపెట్టేటువంటి గొప్ప పరిస్థితిని దేవుడు అనుగ్రహిస్తాడు. అటువంటి గొప్ప దేవుని యొక్క ఆ యొక్క రక్షణను పొందినటువంటి మనమంతా కడ వరకు ఓపికగా మనము జీవిద్దాం. ఆ విశ్వాస యాత్రలోనే మనము ముందుకు వెళదాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను బాగా ఆశీర్వదించి కాచి కాపాడును గాక.